మోసానికిమోసం. ఒక గ్రామంలో షావుకారు శరభయ్య అనే ధనికుడు ఎంత ధనం సంపాదించినా తృప్తి కలగక మరింత ధనం సులభంగా సంపాదించటానికి ఒక ఎత్తు వేశాడు. ఒకరోజు శరభయ్య వీధుల వెంబడి అడుక్కుంటున్న 15 ఏళ్ల కుర్రవాణ్ణి పట్టుకొచ్చి తన ఉపాయం వాడికి చెప్పి, నువ్వు తెచ్చిన దానిలో సగం నీకిస్తాను, నా వద్ద 2 రోజులుండగలవా అన్నాడు. తిండికి మొహం వాచిన బిచ్చగాడు శరభయ్య కోరినట్టు చేయటానికి సమ్మతించాడు. ఒక రాత్రి శరభయ్య అకస్మాత్తుగా దొంగలు దొంగలు రక్షించండి అని ఇంటికప్పు ఎగిరిపోయేలా గట్టిగా అరవసాగాడు. శరభయ్య అరుపులకు చుట్టుపక్కల ఇళ్ల వాళ్లు కత్తులు కొడవళ్ళు తీసుకుని శరభయ్య ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చారు. ఈ లోపల శరభయ్య దొడ్డివైపు ఉండే ఇంటి తలుపులు తెరిచి ఉంచి దొంగలు అటుగా వెళ్ళినట్టు ఇరుగు పొరుగు వాళ్లకు చూపాడు. వాళ్ళు చాలాసేపు దొంగల కోసం వెతికి దొంగలు దొరక్క శరభయ్యకు ధైర్యం చెప్పి తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. ఇదంతా జరుగుతూ ఉండగా శరభయ్య చేరదీసిన కుర్రవాడు ఇరుగు పొరుగు ఇళ్ల దొడ్లలో ఉన్న పాత్రలు అవి ఒక గోతంలో వేసుకుని శరభయ్య ఇంటికి తిరిగి వచ్చాడు. శరభయ్య తలుపులన్నీ మూసి మూట విప్పి అందులోని పాత్రలను వస్తువులను చూసి కుర్రవాణ్ణి పొగడుతూ, నువ్వు వీటిని ఎత్తుకురావటం ఎవరూ చూడలేదు కదా అన్నాడు. తనను శరభయ్య మెచ్చుకున్నందుకు కుర్రవాడు పొంగిపోతూ, అందరూ నీ అరుపులు విని నీ దగ్గరికి చేరారు, వాకిళ్లన్నీ తెరిచి ఉన్నాయి, వారి దొడ్లలో దొరికిన వస్తువులన్నీ తెచ్చాను, నా వాటా నాకిచ్చెయ్యి అన్నాడు. అందుకు శరభయ్య, నీ వాటా ఇస్తే ఆ వస్తువులను ఎక్కడ దాచుకుంటావు, 2 రోజులు పోని నీది నీకిచ్చేస్తాను అని కుర్రవాడికి నచ్చజెప్పి అవతలికి పంపేసి ఒక మూలనున్న నేలమాళిగలో వస్తువులు దాచి కుర్రవాడికి ఖర్చులకు 2 రూపాయలిచ్చి తాను వెళ్ళి పడుకున్నాడు. మర్నాడు అర్ధరాత్రి శరభయ్య మళ్ళీ దొంగలు దొంగలు అంటూ అరిచాడు. శరభయ్య కుట్ర తెలియని ఇరుగు పొరుగు వాళ్ళు శరభయ్య ఇంటికి పరిగెత్తుకు వచ్చారు. శరభయ్య వారు రావటం గమనించి కళ్ళు గట్టిగా మూసుకుని దొంగలు దొంగలు అని అరుస్తూ వణకసాగాడు. పడుకుని వణుకుతున్న శరభయ్యను ఎవరో తట్టి లేపారు. వెంటనే శరభయ్య ఉలిక్కిపడి తనను లేపిన వాణ్ణి గట్టిగా పట్టుకుని దొంగ దొంగ అని అరిచాడు. పాపం శరభయ్య నిన్నటి దెబ్బకు కలవరపడ్డాడు అని వచ్చిన వారంతా సానుభూతి మాటలతో ధైర్యం చెప్పి, నిన్న రాత్రి మా ఇళ్లలో కూడా దొంగతనం జరిగింది, రేపటి నుంచి రాత్రిపూట ఊరు చుట్టూరా కాపలా ఉంచుదాం, భయం లేదు అని చెప్పి తమ దారిన వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయాక కుర్రవాడు వచ్చి, మీరు చెప్పిన 2 రోజులు అయిపోయాయి, నాకు రావాల్సిన వాటా నాకు ఇచ్చేయండి, మా ఊరు వెళ్ళిపోతాను అన్నాడు.
రేపు పట్నం వెళ్ళి వస్తువులు అమ్మేసి ఆ డబ్బులో నీ వాటా నీకిస్తాను అని మంచి మాటలతో శరభయ్య కుర్రవాణ్ణి ఒప్పించాడు. అలాగే శరభయ్య మర్నాడు పట్నం వెళ్ళి దొంగ సామానులన్నీ లాభసాటిగా అమ్మి ఇంటికి తిరిగి వచ్చాడు. కుర్రవాడు మధ్యదారిలో శరభయ్యను కలుసుకుని అతని వెంట ఇంటి దాకా వచ్చి తన వాటా డబ్బు తనకు ఇయ్యమని అడిగాడు. శరభయ్య అతని కేసి వింతగా చూసి, నువ్వెవరో నాకు తెలియదు, పోరా, కావాలంటే నీ ఇష్టం వచ్చిన చోట ఫిర్యాదు చేసుకో అని వాణ్ణి బయటికి గెంటేశాడు. కుర్రవాడు శరభయ్య ఏమిచ్చినా పుచ్చుకుందామనే ఉద్దేశంతో వెనక్కు తిరిగి వచ్చి శరభయ్య తాను పట్నం నుంచి తెచ్చిన డబ్బును పూజాగృహంలో విగ్రహం కింది అరలో దాచడం చూశాడు. ఆ డబ్బు ఎలాగైనా కాజేయాలని నిశ్చయించుకుని వాడు ఆ రాత్రి ఒక చెట్టు కింద పడుకుని ఉండగా దూరాన గుసగుసలు వినిపించాయి. వాళ్ళు దొంగలు. కుర్రవాడు వాళ్లను సమీపించి తనకు శరభయ్య చేసిన మోసం వాళ్లకు చెప్పి డబ్బు రహస్యం తెలిపి వాళ్ళు దొంగిలించి తెచ్చిన దానిలో తనకు కొంత వాటా ఇయ్యమన్నాడు. దొంగలు అందుకు ఒప్పుకుని శరభయ్య ఇంట ప్రవేశించి శరభయ్యను కట్టేశారు. శరభయ్య దొంగలు దొంగలు అని అరిచాడు. శరభయ్య కలవరపడుతున్నాడులెమ్మని చుట్టుపక్కల వాళ్ళు ఎవ్వరూ రాలేదు. దొంగలు శరభయ్య ఇంట్లో ఉన్న మొత్తం డబ్బు వస్తువులు దోచేసి కొంత డబ్బు కుర్రవాడి చేతిలో పెట్టి వెళ్ళిపోయారు. కథ సమాప్తం. నిలకడలేనిశిష్యుడు. కమలుడు తెలివితేటలు కలవాడు. అయితే అతనికి ఉన్న ఊళ్ళో చదువుకోవటం పడలేదు. ఎందుకంటే ఆ ఊళ్ళో ఉన్న జీవనుడు అనే గురువుకు ఒక పద్ధతి నియమము లేదు. విద్యార్థులకు తోచినప్పుడు చదువు చెబుతాడు. జాము పొద్దెక్కి లేస్తాడు. రోజు స్నానం కూడా చెయ్యడు. జీవనుడి దగ్గర కమలుడు ఒక మాసం రోజులు చదువుకున్నాక అతని తండ్రి అతన్ని పొరుగుళ్ళో బంధువుల ఇంట పెట్టి మాతంగుడనే గురువు దగ్గర చేర్చాడు. మాతంగుడి అలవాట్లు మంచివి. తన శిష్యులకు ఆయన మంచి అలవాట్లు బోధించేవాడు. గురువు చెప్పిన ప్రకారం కమలుడు రోజు కోడి కూసే వేళకు లేచి కాలకృత్యాలు తీర్చుకుని నదికి వెళ్లి స్నానం చేసి అనంతరం దేవాలయానికి వెళ్ళి ప్రార్థన చేసి గురువుగారింటికి తిరిగి వచ్చేవాడు. అప్పటికి మాతంగుడు జపం చేసుకుంటూ ఉండేవాడు. జపం పూర్తయ్యేసరికి 2 గంటలు పట్టేది. తర్వాత ఆయన భోజనం చేసి విశ్రమించేవాడు. సాయంకాలం మాతంగుడికి మరికొంత తతంగం ఉండేది. అది పూర్తయ్యేసరికి రాత్రి భోజనాల వేళ అయ్యేది. కమలుడు వెళ్ళి భోజనం చేసి వచ్చేవాడు. భోజనం చేసిన వెంటనే చదువుకోవడం ఏమాత్రం మంచిది కాదనేవాడు గురువుగారు. తర్వాత కొద్దిసేపటికల్లా నిద్రా సమయం అయ్యేది. ఇది కమలుడి దినచర్య.
చదువు సరిగా కొనసాగటం లేదని దిగులు పడవద్దు. శరీరాన్ని నియమాలతో క్రమశిక్షణలో ఉంచితే చదువు దానంతట అదే వస్తుంది అనేవాడు మాతంగుడు. మాతంగుడి శిష్యులకు చదువు దానంతట అదే రావాలి గాని ఆయన చెప్పడని తేలిపోయింది. 2 నెలలు గడిచాక కమలుణ్ణి అతని తండ్రి మరో గ్రామం తీసుకుపోయి అక్కడ బంధువుల ఇంట పెట్టాడు. ఆ గ్రామంలో కమలుడు శ్రీపాణి అనే గురువు దగ్గర చేరాడు. ఆయనకు మంచి అలవాట్లున్నాయి, కానీ చాదస్తం లేదు. పూజలు చేస్తాడు గాని రోజల్లా చేయడు. ఆయన కమలుడితో ఇలా అన్నాడు, గురువంటే దేవుడితో సమానం. దేవుడికి దండం పెడితే పాపాలన్నీ నశించి పుణ్యం వచ్చినట్టే గురువుకు శ్రద్ధగా పగలనక రాత్రనక శుశ్రూష చేస్తుంటే చదువు దానంతట అదే వచ్చేస్తుంది. కమలుడు గురు శుశ్రూష చేశాడు. ఉదయం లేవగానే గురువుగారి పూజా మందిరం శుభ్రం చేసి పూజకు అన్నీ సిద్ధం చేసి ఆయన పూజలో ఉండగా ఆవు పాలు పితికి గురుపత్నికి ఇచ్చేవాడు. ఆవిడ పనులు చేసుకుంటూ ఉంటే వాళ్ళ ఆఖరు పిల్లను ఆడించేవాడు. తర్వాత సంతకు వెళ్ళి వెచ్చాలు తెచ్చేవాడు. ఆ తరువాత గురువుగారి పొలానికి వెళ్ళి అక్కడ పొలం మీద అజమాయిషీ చేసేవాడు. అతని మధ్యాహ్న భోజనం పొలానికే వచ్చేది. పూర్తిగా అలసిపోయి సాయంత్రం అతను ఇల్లు చేరేవాడు. ఆ సంగతి గుర్తించి శ్రీపాణి అతని కోసం ఉడుకు నీళ్లు సిద్ధం చేయించి ఉంచేవాడు. సుఖంగా స్నానం చేసి కమలుడు భోజనం చేసేవాడు. తర్వాత గురువుగారు పడుకుంటే కమలుడు అతనికి ఒళ్ళు పడుతూ గురు శుశ్రూష చేసి మహాజ్ఞానులైన వారి కథలు గురువు చెప్పగా శ్రద్ధగా వినేవాడు. ఎక్కడ కూడా చదువు దానంతట అదే రావాలి తప్ప ఎవరూ చెప్పరని కమలుడికి అర్థమయ్యింది. అతన్ని తండ్రి మరో గ్రామంలో ఉన్న గురుకులానికి పంపాడు. ఈ గురుకులాన్ని నడిపే శంకరుడు మంచి అలవాట్లు కలవాడే. ఆయనకు శుశ్రూషలు చేయించుకోవాలన్న పట్టింపు కూడా లేదు. కానీ ఆయన మహాముక్కోపి. శిష్యుల మీద కోపం వస్తే వాళ్ల చేత 2 మాసాల పాటు తోట పని చేయించి చదువు చెప్పేవాడు కాడు. కమలుడు గురుకులంలో అడుగుపెట్టే నాటికి శంకరుడి శిష్యులందరూ తోట పని చేస్తున్నారు. చేరిన 2 రోజులకు అతను కూడా తోట పనిలో ప్రవేశించాడు. ఈ తోట పనికి హద్దు ఉండేటట్టు లేదు. ఎందుకంటే ఆ తోట పని సరిగా చేయటం లేదని గురువు శిష్యుల శిక్షను పొడిగించేవాడు. ఈ విధంగా జీవితమంతా తోట పనిలోనే గడిచిపోతుందని కమలుడికి తోచింది. అతను ఈసారి తానే నిర్ణయం తీసుకుని గురుకులాన్ని వదిలిపెట్టి ఇంకో గ్రామానికి పోయి అక్కడ సుగాత్రుడనే గురువు దగ్గర చేరాడు. సుగాత్రుడు సంగీత ప్రియుడు. ఆయన తన గురువుగారి వద్ద తంబురా వాయించి సంగీతమంతా తానే నేర్చుకున్నాడట.
ఆయన కమలుడికి తంబురా ఇచ్చి తాను పాడసాగాడు. 2 సంవత్సరాల పాటు కమలుడు చాలా గ్రామాలు తిరిగాడు. ప్రతి చోట అతనికి చదువు దానంతట అదే రావాల్సిన అవసరం కనిపించింది. అతను తన గ్రామానికే తిరిగి పోదామనుకున్నాడు గాని అక్కడి గురువుకు ఒక పద్ధతి పాడు బొత్తిగా లేదని గుర్తుకు వచ్చి ఆ ఉద్దేశం మార్చుకున్నాడు. ఈలోగా కమలుడు ఉన్న గ్రామానికి ఎవరో యువకుడు వచ్చి వేదాంతోపన్యాసాలు ఇస్తున్నట్టు తెలిసింది. కమలుడు కూడా ఉపన్యాసం వినటానికి వెళ్ళాడు. ఉపన్యాసం చాలా ధారాళంగా సాగింది. కానీ ఆ కుర్రవాణ్ణి అభినందించుదామని కమలుడు దగ్గరికి వెళ్ళి చూస్తే అతను ఎవరో కాదు, తన గ్రామానికే చెందిన మాధవుడు. ఇద్దరూ ఒకరినొకరు గుర్తించి కౌగలించుకున్నారు. నా విద్యాభ్యాసం ముగిసింది. దాన్ని విస్తృతపరచుకోవడానికి 1 సంవత్సరం పాటు ఊరూరు తిరిగి ఉపన్యాసాలు ఇయ్యమని గురువుగారు చెప్పారు అన్నాడు మాధవుడు. కమలుడు ఆశ్చర్యంగా, 2 సంవత్సరాల క్రితం నీకు అక్షర జ్ఞానం మాత్రమే ఉండేది. ఇంత కొద్ది కాలంలో నీకు ఇంత విజ్ఞానం ప్రసాదించిన నీ గురువు ఎవరు అని అడిగాడు. 2 సంవత్సరాలంటే కొన్ని వందల రోజులు కదా, అది కొద్ది వ్యవధి ఎలా అవుతుంది? నీకు తెలుసు కదా, జీవనుడే నాకు గురువు. నువ్వు కూడా చాలా జ్ఞానం సంపాదించి ఉంటావు అన్నాడు మాధవుడు. మంచి గురువు కోసం వెతుకుతూ మంచి అలవాట్లు నేర్చుకున్నాను. ఇంటి పనులు, పొలం పనులు, తోట పనులు నేర్చుకున్నాను. తంబురా మేటడం నేర్చుకున్నాను. పెద్దలకు సేవలు చేయడం నేర్చుకున్నాను. ఇక వెళ్ళి జీవనుడి వద్ద చదువు నేర్చుకుంటాను అన్నాడు కమలుడు. కథ సమాప్తం. బేతాళ కథ ఒక్కనాటి స్వర్గం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు శ్రమ ఫలితాన్ని పొందినప్పుడు అది నీకు తప్పక దక్కుతుంది. కొందరు యాదృచ్ఛికంగా తాము చేసిన ప్రయత్నానికి 1000 రెట్లు అధికమైన సత్ఫలితాన్ని పొందుతారు. అయితే అలాంటి వారు తమ అదృష్టాన్ని నిలుపుకోలేరు. అందుకు నిదర్శనంగా నీకు చిదంబరుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. చిదంబరుడు అనేవాడు నిరుపేదవాడు. వాడు కట్టెలు కొట్టుకుని బతికేవాడు. కడుపు నిండా తిండి కూడా ఎరగని చిదంబరుడు అస్తమానము భోగభాగ్యాలను గురించి కలలు కనేవాడు. ఒకసారి అతను అడవిలో చెట్టు నరుకుతూ ఉండగా దాని కింద ఉన్న పుట్టలో నుంచి పాము ఒకటి బుస్సుమంటూ ఉవ్వెత్తుగా లేచింది. చిదంబరుడు ఎత్తిన గొడ్డలిని దాని మెడ మీద వేశాడు.
పాము తల తెగిపోయింది. వెంటనే అక్కడ ఒక దివ్యపురుషుడు ప్రత్యక్షమై, చిదంబరుడా, నన్ను శాప విముక్తుణ్ణి చేశావు. ఒక ముని శపించగా సర్పాన్ని అయి ఈ పుట్టలో జీవిస్తున్న నేను ఒక యక్షుణ్ణి. ఏదైనా వరం కోరుకో, ఇస్తాను అన్నాడు. చిదంబరుడు యక్షుడికి నమస్కారం చేసి, అయ్యా, నాలాంటి పేదవాడికి తిండి కన్నా కావలసినది ఏముంటుంది? అయితే అది ఏదో విధంగా దొరుకుతూనే ఉన్నది. కానీ మనిషికి కష్టపడినా దొరకనివి చాలా ఉంటాయి. దయచేసి నన్ను మీ లోకానికి తీసుకుపోండి. అక్కడ మీ వైభవాన్ని చూసి ఆనందిస్తాను అన్నాడు. కటిక దారిద్ర్యంలో ఉన్న చిదంబరుడు ధనధాన్యాలు కోరకుండా దేవలోకాన్ని చూడాలని కోరటం యక్షుడికి వింతగా తోచింది. అయినా మాట ఇచ్చాడు గనక అతని కోరిక తీర్చదలచి, సరే అలాగే, కానీ ఈ వేషంలో నువ్వు మా లోకానికి రాకూడదు. నీకు కూడా ఒక యక్షుడి రూపం ఇచ్చి నా వెంట తీసుకుపోతాను. అయితే నువ్వక్కడ చాలా జాగ్రత్తగా మసులుకోవాలి. మానవ లక్షణాలు కనబడనీయకు. అజాగ్రత్తగా ఉన్నావంటే నీకు నాకు కూడా మోసం వస్తుంది అన్నాడు. చిదంబరుడు సరేనన్నాడు. యక్షుడు వాణ్ణి యక్షుడిగా మార్చి తమ లోకానికి తీసుకుపోయాడు. ఆ లోకం చిదంబరుడికి అద్భుతమైన కలలాగా ఉన్నది. యక్షులు వాళ్ల సంపద, స్వేచ్ఛ, భోగాలతో కూడిన జీవనము, విహారాలు, యక్షకన్యల అందచందాలు చూస్తూ ఉంటే భూలోకంలో కోటీశ్వరులకు సైతం అలాంటి జీవితం సాధ్యం కాదని చిదంబరుడికి అనిపించింది. ఎక్కడ చూసినా పాడేవాళ్లు, నృత్యాలు చేసేవాళ్లు, సంగీత వాద్యాలు వాయించేవాళ్లును. భూలోకంలో 1000 ఏళ్లు బతికే కంటే ఈ లోకంలో ఒక్కరోజు గడపటం మేలనుకున్నాడు చిదంబరుడు. ఇంతలో ఒక యక్షిణి కిలకిలా నవ్వుతూ చిదంబరుణ్ణి సమీపించి అతని చెయ్యి పుచ్చుకుని విహారానికి పోదాం రమ్మని పిలిచింది. ఆమె అందాన్ని చూసి మతిపోయినట్టుగా ఈ చిదంబరుడు, అబ్బా, ఎంత అందంగా ఉన్నావు, నీలాంటి అందగత్తెలు మా లోకంలో మచ్చుకైనా కనిపించరు అని నోరు జారి అనేశాడు. వెంటనే ఆమె కోపంతో అతని చెయ్యి విసిరికొట్టి, మూర్ఖుడా, ఎవరు నువ్వు? యక్షుడి వేషంలో ఇక్కడ ఎందుకు తిరుగుతున్నావు అన్నది బుసలు కొడుతూ. చిదంబరుడు భయంతో వణికిపోతూ తనను తెచ్చిన యక్షుడి కోసం చుట్టూ చూశాడు. కాని అతని జాడ లేదు. చేసేది లేక చిదంబరుడు జరిగినదంతా యక్షునికి చెప్పి క్షమాపణ వేడుకుని, బుద్ధి గడ్డి తిని కోరరాని వరం కోరాను, నన్ను మా లోకానికి పంపేశావంటే బుద్ధిగా బతుకుతాను అన్నాడు. వెంటనే ఆమె శాంతించి, నువ్వు ఒక యక్షుడికి శాప విమోచన కలిగించావు గనక నిన్ను క్షమిస్తున్నాను, ఈసారి అయినా మంచి వరం కోరుకో అన్నది.
నాలాటి పేదవాడికి తిండి కన్నా సమస్య ఏముంటుంది? రోజల్లా రెక్కల ముక్కలు చేసుకున్నా నేను నా భార్య బిడ్డలు సుఖంగా ఇంత తినలేకుండా ఉన్నాం. మాకు జీవితాంతము సుఖమైన భోజనం కలిగేలాగు చెయ్యి అన్నాడు చిదంబరుడు. యక్షిణి అతనికి ఒక పాత్ర ఇచ్చి, ఇది అక్షయ పాత్ర. ఏ క్షణంలో తినడానికి ఏం కావాలన్నా ఇది ఇస్తుంది. దీని సహాయంతో నీ కుటుంబం రాజోచితమైన భోజనాలు చెయ్యటమే కాక కోరినంత మందికి విందులు చెయ్యవచ్చు. తినదగినది తాగదగినది ఏది అడిగినా ఈ పాత్ర ఇస్తుంది. కానీ అనుచితమైనది దీని నుంచి కోరావంటే నువ్వు యథాస్థితికి వస్తావు, జాగ్రత్త అన్నది. చిదంబరుడు దాన్ని కళ్ళకద్దుకుని తిరిగి కళ్ళు తెరిచేసరికి తన ఇంట్లో పక్క మీద పడుకుని ఉన్నాడు. అతను లేచి కూర్చుని తాను చూసినదంతా కలే కాబోలనుకున్నాడు. కానీ అతని పక్కనే అక్షయ పాత్ర ఉన్నది. అతను దానికి దండం పెట్టి పాయసము లడ్డూలు కోరేసరికి అవి వెంటనే ప్రత్యక్షమయ్యాయి. చిదంబరుడి అనుభవం వట్టి కల కాదని తేలింది. అక్షయ పాత్ర మహిమ చిదంబరుడి భార్యకు పిల్లలకు కూడా వెంటనే తెలిసింది. మర్నాటి నుంచి ఊళ్ళో ఉండే పేద సాదలకందరికీ తెలిసింది. తర్వాత చుట్టుపక్కల అందరికీ అక్షయపాత్ర చేసే విందులు ముట్టాయి. సంఘంలో చిదంబరుడి పరువు హెచ్చిపోయింది. అతనికి కొందరు గాఢమిత్రులు కూడా ఏర్పడ్డారు. అతను అర్ధరాత్రి దాకా తిండి తినకుండా ఉండినా వాళ్ళు కూడా ఉండి అతనితో పాటే భోజనం చేసేందుకు కూర్చునేవారు. ఒకరోజు రాత్రి చాలా పొద్దుపోయి చిదంబరుడు అతని మిత్రులు భోజనానికి కూర్చున్నప్పుడు వాళ్ళు మద్యం కోరారు. అక్షయ పాత్రను చిదంబరుడు మద్యం ఎన్నడూ అడిగి ఉండలేదు. కానీ తన స్నేహితుల తృప్తి కోసం ఈరోజు అడిగాడు. వెంటనే అక్షయ పాత్ర వాళ్ళు కోరినంత మద్యాన్ని ఇచ్చింది. తన స్నేహితులతో పాటు చిదంబరుడు కూడా తప్ప తాగాడు. అతని స్నేహితులు తూలుతూ నృత్యాలు చేయసాగారు. వెంటనే చిదంబరుడికి యక్షస్త్రీల నృత్యాలు జ్ఞాపకం వచ్చి తన స్నేహితులతో వాటిని గురించి గొప్పగా చెప్పాడు. వాళ్ళు అతనితో, మాకు కూడా యక్షిణుల నృత్యం చూపించరా? నువ్వు తలుచుకుంటే అది సాధ్యం కాదా? ఏది అడిగినా ఇచ్చే అక్షయ పాత్ర ఒక యక్షిణిని పిలిచి నృత్యం చేయించలేదా అని బతిమాలారు. తాగి ఉన్న మైకంలో చిదంబరుడికి వాళ్ల కోరిక సబబుగానే కనిపించింది. అతను అక్షయ పాత్రను వేడుకుంటూ ఒక యక్షిణిని ఇయ్యమన్నాడు. కాని అక్షయ పాత్ర ఏమీ చెయ్యలేదు. చిదంబరుడు దాన్ని ఎంత బతిమాలినా ప్రయోజనం లేకపోయింది. స్నేహితుల మధ్య అతనికి తీరని అవమానం జరిగినట్టయింది. ఆవేశంలో అతను కర్ర తీసుకుని అక్షయ పాత్రను ఒక్కటి పెట్టాడు. అది ముక్కలు ముక్కలయ్యింది. మర్నాటి నుంచి చిదంబరుడు గొడ్డలి భుజాన పెట్టుకుని కట్టెలు కొట్టి తన కుటుంబాన్ని పోషించవలసిన వాడైనాడు.
బేతాళుడి కథ చెప్పి, రాజా, మొట్టమొదట యక్షుడు వరం కోరమన్నప్పుడు తన తిండి సమస్యను లక్ష్యపెట్టని చిదంబరుడు యక్షునితో అదే తన జీవిత సమస్య అయినట్టు చెప్పి అక్షయపాత్రను ఎందుకు తీసుకున్నాడు? అక్షయపాత్రతో సమాజంలో ఎంతో పైకి వచ్చినవాడు దాని మీద తన అహంకారం ఎందుకు చూపాడు? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, చిదంబరుడు తన జీవితం గురించి వాస్తవ దృక్పథం కలవాడు కాడు. అందుచేతనే వాడు కడుపు నిండా తిండి లేకపోయినా భోగభాగ్యాలను గురించి కలలు కనేవాడు. యక్షుడు తనను వరం కోరమన్నప్పుడు యక్షలోకం చూడాలని కోరుకున్నాడు. ఆ విధంగా వాడి కలలు పండాయనవచ్చు. కాని అంతలోనే వాడు యక్షిని శాపానికి గురయ్యే పరిస్థితి ఏర్పడి స్వస్వరూప జ్ఞానం కలిగింది. అయితే అక్షయపాత్ర వల్ల వాడు కోటీశ్వరుడి హోదా సమాజంలో సంపాదించగలిగాడు. అప్పుడు వాడు తాను నిజంగా కోటీశ్వరుడిని అయిపోయినాననుకుని కోటీశ్వరుడికి కాని చెల్లని మనస్తత్వం తెచ్చిపెట్టుకున్నాడు. నిజమైన కోటీశ్వరుడికి ఉండే భౌతికమైన ఆధారం వాడికి లేదు. వాడికున్న ఆధారం అక్షయ పాత్ర. ఆ మాట మరచి తన దురహంకారాన్ని దాని మీదనే చూపి వాడు యథాస్థితికి వచ్చాడు అన్నాడు. రాజుకి విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.